హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ మాట విని విక్రమ్, రుద్రాణి, క్రాంతి, రంగమ్మకి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. రుద్రాణి తన్ని తాను కంట్రోల్ చేసుకుని, నేహా అలా మాట్లాడకూడదు, తప్పు, నేనున్నా కదా నీకు చాక్లెట్ అంటే ఇష్టం కదా. నేహా మూ అని తలూపుతుంది. రుద్రాణి కదా మళ్ళీ ఇంకోసారి అలా మాట్లాడకు సరేనా అని తన కన్నీళ్లు తుడిచి, పద నీకు తినిపిస్తాను, క్రాంతి ఫ్రెష్ అయ్యిరా. క్రాంతి అలాగే అని లోపలికి వెళ్తాడు. నేహా నాకు వద్దు. రుద్రాణి బాధపడుతుంది. విక్రమ్ నేహాని రుద్రాణిని దగ్గర నుండి తీసుకొని, నేహా నువ్వు ఇప్పుడు తినలేదనుకో నేను తిన్ను, అసలే నాకు చాలా ఆకలిగా ఉంది. నేహా మీకు ఆకలి వేస్తే తినొచ్చుగా అంకుల్ అని అర్థం కానట్టు ఫేస్ పెడుతుంది. విక్రమ్ ఎలా తినమంటావు చెప్పు, ఇప్పుడు నువ్వు తిన్నావనుకో నీ చాక్లెట్ తింటుంది, తను తింటే నేను తింటా, ఇప్పుడు చెప్పు మేం తినాలా వద్దా? నేహా తినాలి. విక్రమ్ అయితే నువ్వు ఇప్పుడు తింటావు కదా? నేహా సరే అని తలూపుతుంది. విక్రమ్ good girl. Kranti కూడా వస్తాడు. రుద్రాణి నేహనికి తినిపిస్తుంది. తర్వాత ముగ్గురు కలిసి తింటారు. విక్రమ్ క్రాంతి విక్రమ్ రూమ్లో కూర్చొని ఆలోచిస్తుంటారు. క్రాంతి ఏంటా ఇలా జరిగింది? విక్రమ్ ఎలా జరిగింది? అన్నీ అనుకున్నట్టే జరిగాయి, కానీ మనం అనుకున్నట్టు కాదు, సురేష్ని చంపినవాడు అనుకున్నట్టు. క్రాంతి అంటే సురేష్ది. విక్రమ్ కన్ఫామ్గా మర్డరే. క్రాంతి కానీ ఎవరు చేసినట్టు? విక్రమ్ నాకు ఒకరిపైన అనుమానం ఉంది, అనుమానం కూడా కాదు, ఖచ్చితంగా అదే తనే. క్రాంతి ఎవరు? విక్రమ్ ఒక ఫైల్ తెచ్చి క్రాంతి ముందు టేబుల్ పై పెడతాడు. క్రాంతి ఫైల్ చూసి వాట్ వీళ్ళ? విక్రమ్ క్రాంతి కానీ. విక్రమ్ రే అది వదిలేయ్, నేను చూసుకుంటా. క్రాంతి అది కాదురా. విక్రమ్ వదిలేయమన్నానా? క్రాంతి సరే అని అంటాడు. మనసులో నిన్ను ఒక్కడినే నేను వదిలేయను విక్రమ్, నీతో పాటే నేను అని అనుకుంటాడు. తర్వాత కృష్ణ గారికి, విక్రమ్ ఫ్యామిలీకి, క్రాంతి ఫ్యామిలీకి తెలిసి బాధపడతారు. అలా ఒక 2 డేస్ రుద్రాణి నేహా చాలా డల్గా ఉంటారు. ఇక ఇలా కాదని విక్రమ్ రుద్రాణి నేహాని తీసుకుని బయటకు వెళ్తాడు. ముందు మూవీ చూసి షాపింగ్కి వెళ్ళి రెస్టారెంట్కి వెళ్ళి ఫుడ్ తినేసి ఐస్ క్రీమ్ ప్యాక్ చేసుకుని వస్తారు. కానీ వీళ్ళకి తెలియని విషయం ఏంటంటే వీళ్ళ వెనుక కొంతమంది రౌడీలు ఫాలో అవుతున్నారు. విక్రమ్ డ్రైవ్ చేస్తూ అనుకోకుండా అద్దాన్ని చూస్తాడు. అందులో తనకి ఎదుకో వెనుక ఉన్న సుమో తన కార్ని ఫాలో అవుతుందేమో అనిపిస్తుంది. నేహా రుద్రాణి వల్ల కూర్చొని ఏవో కబుర్లు చెప్తుంటే వింటూ ఉంది. విక్రమ్ కన్ఫర్మ్ చేసుకోవడానికి కార్ని ఎక్కడెక్కడో తిప్పుతుంటాడు. ఆ సుమో కూడా వీళ్ళ కారు వెంటనే వస్తుంది. అది చూసి కన్ఫర్మ్ చేసుకుని ఒక లోన్లీ ప్లేస్లో ఆపుతాడు చెట్టు కింద. రుద్రాణి విక్రమ్ ఎక్కడెందుకు ఆపావు? విక్రమ్ మన వెనుక రౌడీలు పడుతున్నారు. రుద్రాణి అందుకని ఇప్పుడు వాళ్ళతో నువ్వు ఆడుకుంటావా? విక్రమ్ నవ్వుతాడు. రుద్రాణి రే అలా కన్నయ్యలా నవ్వకురా. విక్రమ్ రుద్రాణి వైపు చూస్తే ఎందుకు? రుద్రాణి అది చూస్తే ఇక్కడ పడిపోయింది. అది సరే కానీ ఏం ప్లాన్ చేసావో చెప్పు, రౌడీలన్నీ ఎలా ఆడుకోవాలి అనుకుంటున్నావు? విక్రమ్ ఈసారి ఆ ఛాన్స్ నేహదే. చెప్పుమ్మా, నీకు ఎలా కావాలి ఫైట్ సీన్? మామూలుగా నా లేక యాక్షన్ మూవీలానా? ఇంకా అని ఆలోచిస్తుంటే నేహ అంకుల్ నాకు ఎలా కావాలంటే అని ఓ తెగ చించేస్తూ, ఆ అంకుల్ నాకు ఫైట్లో కామెడీ ఉండాలి. విక్రమ్ కామెడీనా అని ఆలోచిస్తాడు. నేహ ఫేస్ డల్ అయిపోతుంది. విక్రమ్ అది చూసి సరే నీకోసం ట్రై చేస్తా నేహ thanks uncle అని విక్రమ్ని హగ్ చేసుకుంటుంది. విక్రమ్ రుద్రానికి మాత్రమే వినిపించేలా నీకంటే ఈ బుడ్డది నయమే thanks చెప్పి మరీ హగ్ చేసుకుంటుంది. నువ్వు ఉన్నావు రుద్రాని నవ్వుకుంటుంది. రౌడీలు వచ్చేసరికి కార్ బ్యానెట్ పైన రుద్రాని తన ఒడిలో నేహ కూర్చొని ఉంది. విక్రమ్ బ్యానెట్ పైన మోచేతిని పెట్టి అరచేతిని గడ్డం కింద పెట్టుకొని చూస్తున్నాడు. రౌడీలు వచ్చాక విక్రమ్ రే ఎంతసేపు వెయిట్ చేయాలరా మీకోసం? రౌడీలు అర్థం కానట్టు చూస్తారు. విక్రమ్ రుద్రాణిని చూసి నానా ఈ మట్టి బుర్రలకి అర్థం కాలేనట్టుంది అని నవ్వుతాడు. రుద్రాణి కూడా నవ్వుతుంది. రౌడీల్లో ఒకడు రే ఆ ఇద్దరిని ఇక్కడికి పంపించు, లేకపోతే నిన్ను చంపి వాళ్ళని తీసుకెళ్తాం. ఆ మాటకి విక్రమ్ రుద్రాణి నవ్వుతుంటారు. నేహ వాళ్ళని చూసి నవ్వుతుంది. విక్రమ్ ఒక 4 అడుగులు ముందుకు వచ్చి సరేనా నువ్వు అన్నట్టు వాళ్ళని మీకు ఇచ్చేస్తాను, దానికి ముందు మనం ఒక గేమ్ ఆడదాం. రెండోవాడు గేమా? ఏం గేమ్? మాకు ఏ గేమ్లు రావు. విక్రమ్ ఇవి ఆటలు ఆడాల్సిన గేమ్ కాదురా ఎదవా. రౌడీలు అందరూ రౌండప్ చేసుకుని మాట్లాడుకుంటారు. అన్న వాడు ఏదో గేమ్ అంటున్నాడు కదా, వాడు ఒక్కడున్నాడు, మనం 10 మంది ఉన్నాం, వాళ్ళల్లో పెద్ద లీడర్ సరే అని అనడంతో విక్రమ్ వైపు తిరిగి సరే ఇంతకీ గేమ్ ఏం గేమ్? విక్రమ్ ఏం లేదురా, మా ముగ్గురులో ఎవరిపైన చేయి వేసినా సరిగ్గా వినండి, ఎవరైనా చేయి వేసినా వాళ్ళని మీరు తీసుకెళ్ళిపోవచ్చు. రౌడీలలో ఇంకొకడు వీడికేమైనా పిచ్చా అన్నా, మనం 10 మందిమి ఉన్నాం, వాడు ఒక్కడు, మనం ఈజీగా గెలుస్తామన్నా. సరే అన్నందు విక్రమ్ రండి మరి. 10 మందిలో నుండి ఫస్ట్ ముగ్గురు రాడ్స్ పట్టుకొని వస్తారు. ఇద్దరు రాడ్స్తో కొట్టబోతారు. క్షణంలో ముగ్గురు కింద పడతారు. విక్రమ్ని చూస్తే తన చేతులకు కట్టుకొని నిలబడ్డాడు. అసలు ఏం జరిగిందో రివైండ్ చేద్దాం. విక్రమ్ అటు సైడ్ ఇటు సైడ్ ఉన్న ఇద్దరిని తప్పించుకొని వంగి మధ్యలో ఉన్న వ్యక్తి పొట్టలో ఒక్క పంచిస్తాడు. వాడు కింద పడతాడు. ఇంకో ఇద్దరు తేరుకునే లోపల ఒకటి తలపై కొట్టి ఇంకొకటి కాళ్ళపై హారిజంటల్గా తంతాడు. ఒకడు రైట్ సైడ్కి ఒకడు లెఫ్ట్ సైడ్కి పడతాడు. నేహ ఐస్ క్రీమ్ తింటూ అంకుల్ సూపర్ అని ఫ్లయింగ్ కిస్ ఇస్తుంది. విక్రమ్ ఆ ఫ్లయింగ్ చేత్తో తీసుకుని రుద్రాణి వైపు చూస్తాడు. రుద్రాణి అప్పటి వరకు విక్రమ్నే చూసి తను చూడగానే మెడపై చేయి వేసుకుని ఎటో చూస్తూ చిన్నగా నవ్వుతుంది. రౌడీలలో ఒకడు రే ఈసారి ఐదుగురు వెళ్ళండిరా. ఐదుగురు వెళ్తారు. అందులో నుండి ఒకడు కొంచెం ఫాస్ట్గా ముందుకొచ్చి విక్రమ్ని కొట్టబోతాడు. విక్రమ్ వాడిని తన్నగానే వెనక్కి పడబోతుంటే, రే జాగ్రత్తరా వెనక బురద ఉంది అనగానే బురదలో పడతాడు రౌడీ. వెనక నుండి వచ్చిన ఇంకో రౌడీ చేతిని పట్టుకుని బురదలో పడిన రౌడీతో, నేను చెప్పాను కదరా వెనక బురద ఉంది జాగ్రత్త అని. తను పట్టుకున్న రౌడీ చెయ్యి వెనక్కి మడిచి, రే నేను ఇక్కడ ఆల్రెడీ వాడితో మాట్లాడుతున్నా కదా, ఎందుకురా నాకు నీకు అంత తొందర అని అలాగే వెనక నుండి తంతాడు. వాడు ముందు ఓ బురదలో పడిన వాడిపై పడతాడు. మిగిలిన ముగ్గురు కూడా కొట్టి దూరంగా ఉన్న ఇద్దరు రౌడీల వైపు చూస్తాడు. అప్పటికే షాక్లో ఉన్న వాళ్ళు తేరుకొని విక్రమ్ వైపు నడుస్తాడు. మొదటి రౌడీ రెండో రౌడీకి సైగ చేయగానే విక్రమ్కి కనిపించకుండా రుద్రాణి వాళ్ళ దగ్గరికి వెళ్తుంటాడు. మొదటి రౌడీ విక్రమ్తో, అన్న ఇదేం బాలేదు, అందరినీ కొట్టారు అని ఏడుస్తాడు. విక్రమ్, రే చిన్నపిల్లాడిలా ఏడవకురా, చూడలేకపోతున్నా, అయినా మీరు ఒప్పుకుంటేనే కదా నేను కొట్టింది అని సడన్గా వెనక్కి తిరిగి రుద్రాణి వాళ్ళని టచ్ చేయడానికి చేయి వేస్తున్న రౌడీ పైకి కాలితో రాయిని వాడి పైకి తంతాడు. అది వాడికి తగిలి రుద్రాణి వాళ్ళని టచ్ చేయకుండా కింద పడతాడు. అలాగే మళ్ళీ వెనక్కి తిరిగి మొదటి రౌడీని పట్టుకుని వాడిని చెంపపై ఒకటి కొడుతాడు. మొదటి రౌడీ ఏడుస్తూ, ఎందుకన్నా కొట్టావు? విక్రమ్, నువ్వు నన్ను టచ్ చేయాలని చూసావు, అందుకే కొట్టాను. మొదటి రౌడీ, అన్నా నన్ను వదిలేయండి, నేను వీళ్ళందరినీ తీసుకెళ్ళాలి ప్లీజ్ అన్నా. విక్రమ్, వాడిని వదిలేసి వెళ్ళడం, మళ్ళీ కనిపించకండి. అలాగే ఇంకో మాట, వాళ్ళు ఇంకో వారం రోజులు బెడ్పై నుండి లేవరు, త్వరగా తీసుకెళ్ళు. మొదటి రౌడీ సరే అన్నా అని అక్కడి నుండి కింద పడ్డ వాళ్ళని తీసుకెళ్తాడు. విక్రమ్ రుద్రాణి వాళ్ళ దగ్గరికి వస్తాడు. నేహ బ్యానెట్ పై నిలబడి విక్రమ్ని హగ్ చేసుకుని, అంకుల్ సూపర్ తెలుసా అని విక్రమ్ బుగ్గపై ముద్దు పెడుతుంది. విక్రమ్ రుద్రాణి వైపు చూస్తూ, నువ్వు గ్రేట్ నేహ, కొందరున్నారు నన్ను అస్సలు గుర్తించరు. నేహ అర్థం కాక, ఎవరంకుల్? విక్రమ్ ఉన్నారులే అని ఇంకా ఏదో అనబోతుంటే రుద్రాణి, ఇంక వెళ్దామా? విక్రమ్ షూర్. ముగ్గురు ఇంటికి వెళ్తారు. రుద్రాణి లోపలికి వెళ్ళి మళ్ళీ విక్రమ్ దగ్గరికి వస్తుంది. రుద్రాణి తన దగ్గరికి వచ్చింది చూసి కార్ దిగి ఏంటి అని అడుగుతాడు. రుద్రాణి విక్రమ్ని చూస్తూ సడన్గా బుగ్గపై ముద్దు పెట్టి లోపలికి వెళ్ళిపోతుంది. విక్రమ్ నవ్వుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఒక ఇంట్లోకి ఒక వ్యక్తి కోపంగా వచ్చి సోఫాలో కూర్చున్న వ్యక్తిని చూసి డాడ్ అని పిలుస్తాడు. ఆ వ్యక్తి సోఫాలో నుండి లేచి, ఏంట్రా ఆ అరుపు? ముందు నేను అడిగిన దానికి ఆన్సర్ చెప్పండి. రుద్రాణి వాళ్ళ పైన అటాక్ చేయించమని ఎందుకు చెప్పరు? ఈ విషయం నీకెలా తెలిసింది? నేను రుద్రాణి చుట్టూ ఏం జరిగిందో తెలుసుకుంటూనే ఉన్నాను డాడ్. ఆ వ్యక్తి కోపంగా, రాహుల్ నీకెన్నిసార్లు చెప్పాను ఇలా సీక్రెట్గా ఎంక్వైరీ చేయొద్దు అని. రాహుల్, ముందు చెప్పండి డాడ్, రుద్రాణిపై అటాక్ ఎందుకు చేయించారు? నేను తనపై చేయించలేదు, తన దగ్గర ఉన్న పాప కోసం చేయించా. రాహుల్, చాలు డాడ్, రుద్రానికి ఏమైనా అయితే నేను ఏం చేస్తానో నాకే తెలియదు. అప్పుడే అక్కడికి ఒక వ్యక్తి వస్తాడు. రాహుల్ కోపంగా లోపలికి వెళ్ళిపోతాడు. ఏరా రంజిత్, మళ్ళీ ఆ అమ్మాయి రుద్రాణి కోసం గొడవనా? రంజిత్, ఏం చేయమంటావురా, వీడిని ఆ రుద్రాని చంపేయమని పంపిస్తే తన అందం చూసి ప్రేమించాను అంటూ నా దగ్గరికి వచ్చాడు. రే, ఆ రుద్రాణిని చంపేయడం దేనికి, ఒకసారి మాట్లాడితే సరిపోతుంది కదా. రంజిత్, లేదురా, ఇలాంటి వాళ్ళు బిజినెస్లో చాలా రేర్గా ఉంటారు. అలాంటి వాళ్ళతో మాట్లాడడం కన్నా చంపేయడమే బెటర్. ఇప్పుడు వీడేమో చూస్తుంటే తన్నే పెళ్లి చేసుకుంటా అని పట్టుపట్టాడు. సరే, ఏదైతే అది అవుతుంది, నువ్వు ఓపిక పట్టు. రంజిత్ సరే. మార్నింగ్ రుద్రాణి నేహాకి స్నానం చేయించి రెడీ చేస్తుండగా నేహ తనకి రెడీ చేయనివ్వకుండా రూమ్లోనే పరిగెత్తూ అల్లరి చేస్తుంది. రుద్రాణి, నేహ రెడీ అవ్వురా. నేహ, నేను రాను చాక్లెట్. రుద్రాణి నేహ వెనుక పరిగెడుతూనే నా బుజ్జి బంగారాన్ని కదరా అని అంటుంది. నేహ రుద్రాణి మాట వినకుండా అలాగే పరిగెడుతుంటే తన మెడలో ఉన్న చైన్ ఊడి కింద పడుతుంది. రుద్రాణి నేహ దగ్గరికి వెళ్ళి, చూసావా చైన్ కింద పడిపోయింది, అందుకే అలా పరిగెత్తొద్దు అనేది అంటూ చైన్ తీసుకుంటుంటే చైన్కి ఉన్న లాకెట్ రెండుగా విడిపోయి అందులో ఉన్న చిన్న చీప్ వేరుగా పడిపోతుంది. అది తను తీసుకుని, ఏంటి ఇది, ఇలా ఎవరు పెట్టారు, అయినా ఇందులో ఏముంది, విక్రమ్ వాళ్ళకి చెప్తే ఎస్ అదే రైట్ అని విక్రమ్కి కాల్ చేసి రమ్మని చెప్తుంది. 2 మినిట్స్ తర్వాత బాల్కనీ డోర్ కొట్టేసరికి తలుపు తెరిచి మీకు ఇదే దారినా అంటూ విక్రమ్ క్రాంతిని లోపలికి పిలుస్తుంది. విక్రమ్, మరి ఏం చేయమే, ఇప్పుడు నా రూమ్ నుండి కిందికి వెళ్ళి అక్కడి నుండి బయటకు వచ్చి అక్కడి నుండి ఈ ఇంటి డోర్ దగ్గరకు వచ్చి అక్కడి నుండి ఈ రూమ్లోకి రావాలి, అదేదో ఇలాగే వస్తే అయిపోతుంది కదా అని వచ్చాం. రుద్రాని దండం పెడుతూ విక్రమ్తో తప్పయిందిరా, ఇంకోసారి అస్సలు అడగను. క్రాంతి, ఇంతకీ ఎందుకు రమ్మన్నావు బంగారం? రుద్రాని తన చేతిలో ఉన్న చిప్ని చూపిస్తూ, ఇది నాకు నేహ మెడలో ఉన్న లాకెట్లో దొరికింది, ఎందుకో డౌట్ వచ్చి మిమ్మల్ని రమ్మన్నా. విక్రమ్, ల్యాప్టాప్ ఇవ్వు. రుద్రాని ఇచ్చాక చిప్ పెడుతుంది. అడు రుద్రాని, నేహా నువ్వు కిందికి వెళ్ళు, టిఫిన్ చేయి, నేను తర్వాత వస్తాను సరేనా? నేహ సరే చాక్లెట్ అని కిందికి వెళ్ళిపోతుంది. ముగ్గురు ల్యాప్టాప్ని చూస్తారు. అందులో ఉన్న వీడియోని చూసి షాక్ అవుతారు.